Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం రాబోతుందనే భయాలు అధికమవుతున్నాయి. ఇటీవల గ్లోబల్గా స్టాక్ మార్కెట్ ట్రెండ్ గమనిస్తే ఆ అనుమానం మరింత బలపడుతుంది. సో అంతర్జాతీయ అనిశ్చితులు, భౌగోళిక ఉద్రిక్తతలు, పెరిగిన వడ్డీ రేట్లు, తగిన ఆర్థిక శక్తి వెరసి మాంద్యం, వీటన్నిటి వల్ల భయాలు అధికమవుతున్నాయి. దాంతో ఇటీవల ప్రపంచ స్టాక్ మార్కెట్లు భారీగా పడిపోతున్నాయి. సో అభివృద్ధి చెందిన అమెరికా మార్కెట్లకు తోడు యూరప్, ఆసియా మార్కెట్లు కూడా భారీగా క్షీణిస్తున్నాయి. మార్కెట్లు నిఫ్టీ దాదాపు ఏడు వందల పదమూడు పాయింట్లు, సెన్సెక్స్ అయితే ఏకంగా రెండు వేల మూడు వందల పాయింట్లు పడిపోయింది. అంటే సుమారు ఎనిమిది లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరైంది. జపాన్ ఆర్థిక వృద్ధి రేటు రెండు వేల ఇరవై మూడు చివరి త్రైమాసికంలో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్, అంతకుముందు జూలై సెప్టెంబర్లో టూ పాయింట్ నైన్ పర్సెంట్, రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో జీరో పాయింట్ ఫైవ్ శాతం క్షీణించింది. వరుసగా రెండు త్రైమాసికాల్లో ఆర్థిక వృద్ధి మందగిస్తే ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి జారుకుందని గుర్తుగా భావిస్తారు. సో దీంతో పాటు జపాన్ కరెన్సీ ఎన్ కూడా బలహీనపడుతుంది. ఫలితంగా ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఉన్న జపాన్ క్రమంగా దాని స్థానాన్ని కోల్పోతుంది. పెరుగుతున్న వడ్డీ రేట్లు, నిరుద్యోగం బ్రిటన్ కలవరపెడుతున్నాయి. సో దేశ మాంద్యంలోకి వెళ్ళిపోతుందని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు. పెరుగుతున్న వడ్డీ రేట్లు, అధికమవుతున్న నిరుద్యోగం కారణంగా బ్రిటన్ ఇప్పటికే మాంద్యంలో ఉన్నట్లు బ్లూంబర్గ్ గతంలో నివేదించింది. సో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ త్రైమాసికంలో బ్రిటన్ జీడిపి జీరో పాయింట్ ఒక శాతం పడిపోయింది. దేశంలో ప్రస్తుతం నిరుద్యోగం నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇది ఐదు పాయింట్ ఒకటి శాతానికి పెరుగుతుందని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అంచనా వేసింది. చైనా ఆర్థిక వ్యవస్థ కోలుకోలేంతగా దెబ్బతినిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో చైనాలో ఇప్పటికే విపరీతమైన నిరుద్యోగం ఉంది. ఇటువంటి పరిస్థితులు చైనా, నేపాల్ నుంచి శ్రీలంక వరకు కూడా తన ఉనికిని విస్తరిస్తుంది. ఇందుకు ఆర్థిక సహకారాన్ని కూడా అందించడమే కాకుండా తన ప్రత్యర్థి అమెరికా వైపు స్నేహాన్ని నటిస్తుంది. సో చైనా ప్రాపర్టీ రంగంలో భారీగా క్షీణించింది. మీడియా నివేదికల ప్రకారం దేశంలో కోట్లాది ఇళ్లు ఖాళీగా ఉన్నాయని China National Bureau of Statistic Committee తెలుపుతుంది. సో ఈ సంఖ్య ఎంత ఉందో ఎవరు ఖచ్చితంగా చెప్పలేరని, కానీ ఈ ఇళ్లలో కోట్ల మంది ప్రజలు నివసించవచ్చున్నారు. సో చైనాలోని డాంగ్వాన్ నగరంలో ఖాళీగా ఉన్న ఇళ్ల సంఖ్య కోట్లలో ఉందని కింగ్ తెలిపారు. సో ఎన్బిఎస్ చైనా గతంలో విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం దేశంలో అరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఇళ్లు అమ్మకానికి ఉన్నాయి. ప్రాజెక్టులు పూర్తయినా సరే వాటిని కొనుగోలు చేసే శక్తి ప్రజలకు లేదు. సో భారత్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎకానమీగా గుర్తింపు సాధించింది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థికంగా ఎదుగుతున్న దేశాలకు నిరుద్యోగం, ఇంకా శ్రామిక శక్తి, వనరులు, ముడి సరుకులు వంటి ఏదో ఒక సమస్య ప్రధానంగా వెంటాడుతుంది. అయితే భారత్లో ఇలాంటి సమస్యలున్నా వాటి ప్రభావం చాలా తక్కువ. ఇది ఇండియా ఆర్థిక వృద్ధికి బలం చేకూరుస్తుంది. తాత్కాలికంగా దేశీయ మార్కెట్లు పడినా దీర్ఘకాలికంగా రెట్టింపు లాభాలను తీసుకొస్తాయి. ఇలా మార్కెట్లు పడిన ప్రతిసారి మదుపరుల నష్టాలను పట్టించుకోకుండా మంచి కంపెనీలను ఎంచుకొని పెట్టుబడిని కొనసాగించాలని నిపుణులు సూచిస్తున్నారు. సో భారత్ జీడిపి మార్చి ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి నమోదు చేసినట్టుగా ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో అది ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి నమోదు చేస్తుందని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.